Ongole నగరంలో జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు ఉచిత భోజన సదుపాయం 42 రోజులుగా నిర్విరామంగా కొనసాగుతుంది. 42వ రోజు బుధవారం ఈ సందర్భంగా మెట్ల రామకృష్ణ, కోటా సుధాకర్, పార్శ్వ కోటయ్య, నున్న శంకర్ హాజరై వారి చేతుల మీదుగా పేదలకు మరియు కూలీలకు భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనలతో జడ బాలనాగేంద్రం నిర్విరామంగా ongole నగరంలో పేదలకు డొక్కా సీతమ్మ పేరుతో భోజన సదుపాయాన్ని కల్పించడం అభినందనీయమని తెలిపారు. వారికి తమ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. దాతల సహకారంతో మరిన్ని రోజులు మహాయజ్ఞంగా కొనసాగాలని ఆకాంక్షించారు.
నమస్తే సార్. మనకి సర్వీస్ అంటే ఇష్టం కదా, అందుకని వస్తాం. పెట్టుకోబాకండి.
గడి తీసుకో, అదే గడి తీసుకో.
నా ఒక గంట ఇటీ అన్న.
సార్ నెల ఆయన ముందు
లైన్లో
నీళ్ళు పోయలేదే.
నీళ్ళు పోయి చాలు, మళ్ళీ జాగ్రత్త.
మనోడు ఎత్తాలే పెరుగు వీడియో చేస్తున్నాడు. నువ్వు రా, నువ్వు రోజు వీడియో కూడా చేస్తా.
కలుపుతుంటే పోయి కొద్దిగా
మళ్ళీ పెడతా, కింద మళ్ళీ పెడతాం.
వాళ్ళ నెల్లూరు బస్ స్టాండ్ బాగున్నాడా?
అవును సార్. నేను ఒకటే వేసేది, ఎన్ని వేస్తారు? అందరికి కావద్దా?
తర్వాత
సైడ్ రామా.
ongole నగరంలోని డొక్కా సీతమ్మ అన్నదాన కార్యాలయము ఈరోజు 42వ రోజుకు జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు బాలనాగేంద్ర యాదవ్ గారి స్ఫూర్తితో ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్ అన్నదాన కార్యక్రమం నిత్యముగా జరిగిపోతూ ఉంటుంది. దాని శుభాకాంక్షలు.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో డొక్కా సీతమ్మ గారి అన్నదాన శిబిరం జడా బాలనాగేంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో 42వ రోజున నిర్విరామంగా కొనసాగుతున్నది. ఈ కార్యక్రమం చాలా బాగుందని చాలామంది డోనర్స్ కూడా వస్తున్నారు.
గారి ఆశయాలతో, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జడా బాలనాగేంద్ర బాబు గారు ఈ 42వ రోజుకి చేరుకుంది ఈ నిత్య అన్నదాన పథకము, డొక్కా సీతమ్మ అన్నదాన పథకము. దీనికి విశేషంగా ప్రజల్లో బాగా ఆదరణ పొందింది. ఎంతోమంది పేదలు ఆకలి తీరుస్తాం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్విరామంగా చేయటానికి ప్రజలు, స్నేహితులు, శ్రేయోభిలాషులందరూ సహకరిస్తున్నారు జడా బాలనాగేంద్ర బాబుకి. ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.